విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలని మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ ఓటు ఉంది పార్టీ ఆ పార్టీ అనే ఫ్యాక్టరీ అది వాళ్ళ కడుపు అంతా కూడా అబద్ధాలు పొట్ట నిండా అబద్ధాలు గత ఎంజనీరింగ్ ఉండదు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వీళ్ళకి కలొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగువారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజ్పాయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటేజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్దాలు వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తుని మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాలు చూస్తే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఎవ ఉంది కుక్క పిల్లం తీసేపోతాం గొర్రె పిల్లని తీసపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ యంత్రాడలు ఇదేంటిది కుక్క పిల్లం తీసేపోతాం అంటే ఒకటి చెప్తే నేను తెలియని వాళ్ళే అది గొర్రె పిల్ల అన్నాడు రెండో వాళ్ళు చెప్తే ఏమో అలా చూసుకున్నాడు మళ్ళా నిర్దారించుకు ముందుకు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పిల్లంగా పారేసిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కాని కరుణ కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వెళ్ళి ఇక్కడ పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ వాళ్ళకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం